శ్రీమాత్రే నమః. దేవీ శరన్నవరాత్రుల్లో ఆరో రోజు భాగంగా తేదీ ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం, తిథి షష్ఠి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. నవరాత్రుల్లో ఆరో రోజైనటువంటి ఈ రోజున అమ్మవారికి విశేష అలంకరణ, శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణ. నవదుర్గలలో భాగంగా ఆరో దేవత అయినటువంటి కాత్యాయనీ దేవిని ఈరోజు మనం విశేషంగా పూజా కార్యక్రమాలు చేసుకుని అర్చించుకుంటూ ఉన్నాము. మహాలక్ష్మి అమ్మవారి ధ్యానం చెప్పడం జరుగుతోంది. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ధ్యానాన్ని విని నమస్కారం చేయండి. ఓం ధ్యానం.
ధ్యానం. అక్షస్రక్ పరశు గదేషు కులిశం పద్మం ధనుః కుండికాం దండం శక్తిమసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనం
అక్షస్రక్ పరశుం గదేషు కులిశం ప్ద్ం ధనుష్కుండికాం దండం శక్తిమసించ చర్మ జలజం ఘంటాం సురాభాజనం శూలం పాశ స్ుదర్శనే చ దధతీం హస్తైః ప్రసన్నాననాం సేవే సైరభమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం.
శూలం పాశ స్ుదరవనే చ దధతీం హస్తైః ప్రసన్నాననాం సేవే సైరభమర్దినీమిహ మహాలక్ష్మీం సరోజస్థితాం. ఈ మహాలక్ష్మీదేవి అమ్మవారి ధ్యాన శ్లోకాన్ని ఎవరైతే వింటారో, ముఖ్యంగా మహాలక్ష్మీదేవిని చంచలాదేవి, చపలాదేవి అంటారు. అంటే ఎప్పుడు ఎక్కడ ధనం ఉండి ఎవరిని నవ్విస్తుందో, ఎప్పుడు లేకుండా అక్కడ ఎవరిని ఏడిపిస్తుందో, అటువంటి మహాలక్ష్మీదేవి అనుగ్రహం ఈ శ్లోకం వినటం వలన సంపూర్ణమైనటువంటి ఐశ్వర్యం మనకు కలుగుతుంది. ఐశ్వర్యం అంటే ధనం ఒక్కటే కాదు, ఐశ్వర్యంలో ప్రధానమైనటువంటిది తృప్తి. తృప్తి మనకి కలుగుతుంది. శుభం జయం.